ఏఐఎస్ఎఫ్ నాయకుడు, సీనియర్ జర్నలిస్టు, ఈ జిల్లాలో చాలా మందికి సుపరి సుపరిచితుడు, కీర్తిశేషులు వడ్ల మల్లికార్జున గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈరోజు మేమందరం కూడా మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు, ప్రస్తుతం వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మల్లికార్జున కుటుంబ సభ్యులు, అభిమానులు అందరం కూడా ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా అనంతపురం నగరంలోని ప్రభుత్వ సర్వజన వైద్యశాల నందు అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇంతమంది మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు కలవడం చాలా సంతోషకరము. మల్లికార్జున గారి గురించి నాకంటే మాకు సీనియర్స్ అయినటువంటి నాగరాజన్న, రంగారెడ్డి అన్న వీళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళు అన్ని విషయాలు మీకు వివరిస్తారు. మరి ముఖ్యంగా మల్లికార్జున అన్న ఒక పేద కుటుంబం నుంచి విద్యార్థి నాయకుడిగా విద్యార్థి ఉద్యమాల్లో ఏఐఎస్ఎఫ్లో చేరి ఈ జిల్లాలో అనేకమైనటువంటి విద్యార్థుల సమస్యలపైన వాటి పరిష్కారం కోసం పోరాడినటువంటి చరిత్ర మల్లికార్జున అన్న గారికి ఉంది. తను ఏ సిద్ధాంతం కోసమైతే వచ్చాడో ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని మరి తను చనిపోయేంత వరకు కూడా ఒక మాజీ ఎమ్మెల్యే, అనంతపురంలో కె రామకృష్ణ సిపిఐ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంలో తొంభై నాలుగులో ఆయనకు పిఏగా ఉండి కూడా కనీసం ఒక సెంటు స్థలం కూడా లేకుండా ఆయన తన జీవితాన్ని గడిపాడు. అలాంటి నిరాడ నిరాడంబరుడు మల్లికార్జున అన్న గారు. మరి ఆయన యొక్క ఆశయ సాధన కోసం మేమందరం కూడా మేము ముందుకెళ్తున్నాం. ఇలాంటి వారి త్యాగాలను కూడా మేము స్మరించుకుంటూ ఇలాంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నందుకు ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ కూడా నేను కృతజ్ఞ.
నుంచి జీవిత చరమ జీవితం చనిపోయేదాకా ఒక నిబద్ధతతో పనిచేసిన వాడు. ఉరవకొండ మండలం రాకెట్ల మా స్వగ్రామం, మా గ్రామానికే చెందినవాడు. అనంతపురం జూనియర్ కాలేజీలోను, ఆర్ట్స్ కాలేజీలోను, తర్వాత యూనివర్సిటీలోను ఇక్కడే చదువుకున్నాడు. లా చేశాడు. తర్వాత కొన్ని రోజులు లా ప్రాక్టీస్ కూడా చేశాడు. జర్నలిస్ట్గా చేశాడు. ప్రజా గాయకుడిగా పనిచేశాడు. నేను ఏఐఎస్ఎఫ్ అధ్యక్షునిగాను ప్రధాన జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న రోజుల్లో మా టీంలో ముఖ్యమైన సభ్యుడు మల్లికార్జున. జిల్లాలో ఎక్కడ ప్రోగ్రామ్ ఇచ్చి ఏఐఎస్ఎఫ్ సభ్యత కార్యక్రమాలు కానీ ప్రచార కార్యక్రమాలకి ఎక్కడ ఆదేశించి ఇక్కడ పోయి పంపినా అక్కడ పోయి విజయవంతంగా చేసుకొని వచ్చేవాడు. సభ్యత కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున పనిచేశాడు. నిబద్ధతతో పనిచేసిన వాడు మల్లికార్జున. వ్యక్తిగతంగా గణనీయంగా ఆస్తులు సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నా ఆ వైపు వెళ్లకుండా చట్టబద్ధమైన పరిధిలోనూ కమ్యూనిస్ట్ సిద్ధాంతంతోనూ కమ్యూనిస్ట్ నిబద్ధతతోనూ పనిచేసిన వాడు. అందరికీ ఆదర్శప్రాయుడు. ఎక్కడ మేము మీటింగ్ పెట్టినా ఫస్ట్ మల్లికార్జున పాటలు పాడేవాడు. మల్లికార్జున పాటలు పాడిన తర్వాత మళ్ళీ మేము మాట్లాడేవాళ్ళము. నాతో కూడా మిగిలిన మా సహచర బృందంలోని విద్యార్థి నాయకులు మాట్లాడేవాళ్ళు. ఈ విధంగా తన
సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన తిరుపతయ్య, అలాగే రామచంద్రారెడ్డి, వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కమ్యూనిస్టులు, ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుడు, జర్నలిస్టుగా ఆయన విశేష కృషి చేశాడు. నాకు ఈ సందర్భంగా ఒకటి గుర్తొస్తుంది. మా అబ్బాయి అనంతపూర్కు జర్నలిస్ట్గా ట్రాన్స్ఫర్ అయ్యి హిందూలో ఇక్కడికి వస్తా రాగానే మా అబ్బాయి జిల్లా గురించి కొంత తెలుసుకోవడానికి అడిగితే నేను ఫస్ట్ సజెస్ట్ చేసింది మల్లికార్జున్. మళ్ళీ అడుగురా, మళ్ళీ అడిగితే అతను ఎట్లంటే అవుట్ స్పోకన్, ఉన్నది ఉన్నట్టు నిఖార్సుగా మాట్లాడతాడు, ఏంటి జిల్లాల పరిస్థితి తెలుస్తుంది అని చెప్పి. నిజంగా మొదటిసారి మా అబ్బాయి ఇక్కడ జర్నలిస్ట్గా చేరంగానే మాట్లాడింది మల్లికార్జున. ఎంత నిజాయితీగా, ఎంత నిబద్ధతగా ఒక నిజ